ఈరోజు దేవుని వాగ్దానము సామెతల గ్రంథము నాలుగో అధ్యాయం పద్దెనిమిదవ వచనము. పట్టపగలగు వరకు వేకువ వెలుగు తేజరిల్లునట్లు నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును. దావీదు కీర్తనల గ్రంథం నందు దీపం గురించి ఈ ఈ వచనం తెలియపరుస్తున్నది. కీర్తనల గ్రంథం పద్దెనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదవ వచనము. నా దీపము వెలిగించువాడవు నీవే, నా దేవుడైన యెహోవా చీకటిని నాకు వెలుగుగా చేయును. కీర్తనల గ్రంథం ముప్పై ఏడవ అధ్యాయం ఆరో వచనము. ఆయన వెలుగును వలె నీ నీతిని, మధ్యాహ్నము వలె నీ నిర్దోషత్వమును వెల్లడిపరచును. కీర్తనల గ్రంథం నూట ముప్పై రెండవ అధ్యాయం పదిహేడవ వచనము. దావీదునకు కొమ్ము మొలవజేసెదను, నా అభిషక్తుని కొరకు నేను అచ్చ అచ్చట ఒక దీపము సిద్ధపరిచి ఉన్నాను. నిజాయితీ పరులకు చీకట్లో వెలుగు ఉదయిస్తుంది. వారు దయ కనికరం గలవారు, న్యాయంగా ప్రవర్తిస్తారు. కీర్తనల గ్రంథం ఇరవై ఏడవ అధ్యాయం ఒకటో వచనం. యెహోవా నాకు వెలుగును రక్షణనై ఉన్నాడు, నేను ఎవరికి భయపడదును? యెహోవా నా ప్రాణదుర్గము, ఎవరికి వెరతును? కీర్తన గ్రంథం నూట పన్నెండవ అధ్యాయం నాలుగో వచనము. యథార్థవంతులకు చీకట్లో వెలుగు పుట్టును, వారు కటాక్షమును వాత్సల్యతయు నీతియు గలవారు. యెషయా గ్రంథం యాభై ఎనిమిదవ అధ్యాయం పదవ వచనము. ఆశించిన దాన్ని ఆకలిగొన్న వానికి ఇచ్చి శ్రమపడిన వానిని తృప్తిపరిచిన యెడల చీకటిలో నీ వెలుగు ప్రకాశించును, అంధకారము నీకు మధ్యాహ్నం వలె నుండును. యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వచనము. యేసు, నేను లోకమునకు వెలుగును, నన్ను వెంబడించువాడు చీకట్లో నడవక జీవపు వెలుగు కలిగి ఉండునని వారితో చెప్పెను. కీర్తనల గ్రంథం నూట ముప్పై రెండవ అధ్యాయం పదిహేడవ వచనము. అప్పుడు దావీదునకు కొమ్ము మొలవజేసెదను, నా అభిషక్తుని కొరకు నేను అచ్చట ఒక దీపము సిద్ధపరిచి ఉన్నాను. ప్రార్థన. మా పరలోకపు తండ్రి, వందనములు. ఇచ్చిన ఈ రోజును బట్టి మరియు ఈ వాగ్దానం బట్టి స్తోత్రములు. నీతిమంతుల మార్గము అంతకంతకు తేజరిల్లును అని తెలియపరిచిన దేవ స్తోత్రములు. మేము నీతిమంతులుగా ఉండి మా మార్గాలను తేజరిల్లునట్లు మాకు సహాయం చేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.
Proverbs four eighteen. But the path of the just is as the shining light that shines more and more unto the perfect day. Amen. God bless you. Thanks for watching. Like and share and subscribe to my channel.